ఇగో మేడం, సంతకం పెట్టుండ్రి.
ఎన్నేస్తున్నావు?
మంచి నూనె, కందిపప్పు, రైస్, ఎగ్స్ అన్ని ప్రతి ఒక్కటి ఇందులో ఉన్నాయి చూడండి మేడం. చూసే కదా సంతకం పెడతారు మీరు. మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత అట్లా ఇట్లా అనొద్దు. మొన్న కూడా అట్లనే చేసిర్రు మీరు, లొల్లి లొల్లి పెట్టిరు. నేను ఏమన్నా మధ్యలో తింటానా ఏంటి? తీసుకొచ్చినాయి వాళ్ళు పంపించినాయి నేను తీసుకొస్తాను కదా. మీరేమో నన్ను బదలం చేస్తున్నారు ఆఫీస్ కాడికి పిలిపించుకొని మరి తక్కువ వచ్చాయంట, ఈ సెంటర్లో తక్కువ వేసావంట, ఆ సెంటర్లో తక్కువ వేసావంట అని చెప్పేసి పెద్ద గందరగోళం చేస్తున్నారు. ఏంది మేడం మీరు? ఉంటే ఈయనే చెప్పండి, ఇంకా ఏమైనా ఉంటే మాట్లాడండి, కానీ తర్వాత నా మీద కంప్లైంట్ చేయకండి.
అగో అట్లా మాట్లాడతావు? వేసినా వేసినావని చెప్తా, ఏలేంది ఏలేందని చెప్తా. నీ మీద నాకేమైనా పగనా, ప్రతీకారం తీర్చుకుంటానా? అట్లా అట్లా మాట్లాడుతున్నావు అంటున్నావు, ఎప్పటికో లొల్లి పెట్టుకుంటావు నాతో నువ్వు.
అది కాదు మేడం, మొన్న గా సంధిలున్న సెంటర్లో అట్లనే ఊకే లొల్లి పెట్టుకుంటది ఆమె. గుడ్లు వేయలేవంటది, ఓనాడు బియ్యం వేయలేవంటది, ఓనాడు కందిపప్పు తక్కువ ఇచ్చినావంటది. ఏమేమో మాట్లాడుతుంది. నేను ఏమన్నా నా ఇంటికి తీసుకుపోతాను, మీకు వాటి నుంచి తీసుకొచ్చినే మీకు వేసిపోతా. నేను మధ్యలో తినడానికి ఏమన్నా ఉంటుంది మేడం? అట్లా మాట్లాడతారు.
సరే సరే, జరా అవన్నీ లోపలేసిపో బాబు.
అదంతా నాకు తెలియదు మేడం, మీరు వేసిపోతా, మీరే మోసుకోండి, నాకు సంబంధం లేదు. నాకేమన్నా జీతం ఇస్తారా లోపల వేసిపోవడానికి?
అయ్యో జర మేము ఆడోళ్ళమయ్యా, జర చూసుకొని రాదు లోపల దాకా. అక్కడ కడప దగ్గర వేసినా కానీ లోపలికి తీసుకుపోతాము. ఈడికెంచి అంటే ఆడికి మోయలేం బాబు.
నాకు సంబంధం లేదమ్మా, మోసుకుంటూ కూర్చోలేను నేను, నా వల్ల కాదు. ఈడ వేసిపోతా, మీరు లోపలికి ఎవరినన్నా పెట్టి మోసుకోండి, నాకు సంబంధం లేదు. చూసుకోండి మేడం, పంపించిన అన్ని దించేసిన, ఇక లోపలికి మోసుకునే బాధ్యత మీదే. నాకు ఇంకా చాలా సెంటర్లు ఉన్నాయి వేసేటివి, త్వరగా వెళ్ళాలి నేను. సంతకం పెట్టారు కదా, ఇంకా బయలుదేరుతా మరి.
ఆ మొండి మొక్కపోటు చూసినావా, ఈయనే పడేసిపోయిండు. గుడ్లు బియ్యం ఇవన్నీ మనమే మొయ్యాలి టీచర్. ఇక ఏం చేద్దాం, మనకు తప్పనే తప్పదు. ఇక ప్రతిసారి ఇదే గొడవ, ఇదే లొల్లి వాడితోని. ఏం చేద్దాం ఇప్పుడు ఇక? ఎవరినైనా మోపిల్లను పిలిపించి మోపిద్దామా లోపలికి?
వాడు అంతే, ప్రతిసారి అంతే, వానితోని ఇంకెవరో గొడవ పెట్టుకున్నారు నాతోని అంటున్నాడు వాడు. ఇంకా తీరిచ్చి దిద్దిచ్చి చెప్తున్నాడు, చేసే పనులన్నీ గిట్లుంటాయి. ఇక ఈడేసిపోయిన బజార్లో వాళ్ళేమో తొందరగా పిల్లలకు ఇయ్యండి, గర్భిణీలకు అన్ని మంచుండి అని వాళ్ళు మాట్లాడతారు. ఈ మొయ్యనికనే ఇప్పుడు అర్ధ గంటకి ఎక్కువనే అవుతుంది. బియ్యం సంచి మొయ్యాలి, గుడ్లు మొయ్యాలి, ఈ పప్పు నూనె ఇవన్నీ ఈయనే పడేసిపోయిండు చూసినావా వాడు?
అవో ఏమైంది టీచర్, ఇట్లా నిలబడ్డారు ఇవన్నీ గుడ్లు గిడ్లు పెట్టుకొని?
ఏం చేయాలి నర్సక్క, వాడు ఆటోవాడు మొండికి ఇన్నే దించి పోయిండు కదా, ఏం చేయాలి ఇప్పుడు? మొయ్యాలి వీటిని, ఎవరన్నా మోపిల్లలు వస్తారేమో అని చూస్తున్నా. వాడు ప్రతిసారి ఇంతే, ఇక ఈ బజార్లోనే దించిపోతాడు. ఇదో పెద్ద తలనొప్పి అయింది మాకు. జర్ర ఇంటి దాకా గడ నాలుగు అడుగులు ఎయ్యిరా బాబు, గడ దించిపోరా అంటే నా పనా, నాకు జీతం ఇస్తారా, నేను ఇన్నే వేసిపోతా అంటున్నాడు ఆడు.
అయ్యో రచ్చబండ కాడ ఎవరన్నా నలుగురు మోపిల్లలు ఉండొచ్చు, అందుకని ఒకరినిద్దరిని రమ్మంట లోపలికి మోస్తారు. కానీ వాళ్ళు 200 300 అడుగుతారు, మరి ఇస్తారా? 200 300 నర్సక్క, నాకు అర్థం కాదు. ఓ 50 రూపాయలు ఇస్తామని చెప్పు, లోపలికి మోస్తారు. జర రమ్మని తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. 100కి 50 కోలు వస్తారు మగ పిల్లలు, ఇక మీరే మోసుకోండి మారా.
ఈ నర్సక్కనేమో 200 300 అనబట్టే గీడికెన్ గీడికి పెట్టడానికి 200 300 ఇస్తే మనం ఏం సరిపోతాం? మనం వచ్చే జీతం సగం వీళ్ళకి పెట్టాలిగా. అందులో పాడైన గీడైనాయి అంటారు, మళ్ళీ వీళ్ళు ఏటా మటం పడేస్తే పలిగిపోతాయి. దానికి మనమే బాధ్యులము. ఇకనేమో వీళ్ళు గిట్లా మాట్లాడతారు, మనమే మోసుకుందాంపా ఇక వాళ్ళకి వీళ్ళకి చెప్పే బదులు.
పా మరి, మనమే మోసుకుందాం టీచర్ మెల్లగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లాంటి సమస్యలు పెద్ద పెద్ద సమస్యలు కూడా ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు కదా. అయితే మీ సమస్యలు ఏంటి ఇంకా అనేసి అంగన్వాడీ టీచర్లకు అయితే మేము నిన్న కూడా అడిగాము. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మనము ప్రజలకు ప్రభుత్వానికి తెలిసేలా అయితే చేద్దాము వీడియో. మీరు కామెంట్ల కింద అయితే ఖచ్చితంగా చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.